హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాము. జాతకంలో రాసి పెట్టుకున్నది అనుభవించక తప్పదా? చాలామంది జీవితంలో ముందు ఏం జరుగుతుందోనని ఉత్సాహంతో జాతకాలను చూపించుకుంటారు. జాతకం మంచిగా ఉంటే సంతోషాన్ని, ఏమైనా తేడాగా ఉంటే బాధను పొందుతారు. ఆ జాతకమంతా పూర్వం తాను చేసిన మంచి చెడు కర్మల ఫలితమనేనని తెలిసినా జీవితంలో చెడు జరగకూడదనే ప్రతి వ్యక్తి కోరుకోవడం జరుగుతుంది. రాసిపెట్టి ఉన్నది ఎలాగూ తప్పనప్పుడు మనం ఏం చేయగలం అని చాలామంది నిరాశగా అనుకుంటారు. అలా భావించడం పొరపాటు. దైవానుగ్రహాన్ని పొందగలిగితే భవిష్యత్తును మార్చుకునే అవకాశం ఉందని కొందరి చరిత్రల ద్వారా పెద్దలు తెలియజేశారు. ఉదాహరణకి సతీ సావిత్రి చరిత్రలో సావిత్రి యమధర్మరాజును మెప్పించి సత్యవంతుని ఆయుర్దాన్ని పెంచుకోవడమే కాకుండా ఎన్నో వరాలను పొందడం జరిగింది. భక్త మార్కండేయుని చరిత్రను గమనించినా దైవానుగ్రహాన్ని పొందగలిగితే మంచి జరుగుతుందని తెలుస్తుంది. జాతకంలో చెడు సూచనలు కనిపించినప్పుడు బాధపడుతూ కూర్చోకుండా తమ చెడు ప్రవర్తనను మార్చుకుని దైవ ప్రార్థన, పుణ్యకార్యాలు చేయడం, సత్ప్రవర్తనతో మెలగటం ఇలాంటివి చేయడం ద్వారా రాబోయే కష్టం చాలా వరకు తగ్గే అవకాశం ఉందని పెద్దలు చెబుతున్నారు. పూర్వం ఎందరో ఇలా చేసి తమ జీవితాలను సరిదిద్దుకున్న సంఘటనలు గ్రంథాలలో కనిపిస్తాయి. ఈ రోజుల్లో కూడా జైలులో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు సత్ప్రవర్తనను కలిగి ఉన్నప్పుడు ప్రభుత్వం వారు వారి శిక్షాకాలాన్ని తగ్గించి ముందే వదిలిపెట్టడం, ఒక్కోసారి శిక్షను రద్దు చేయడం జరుగుతోంది కదా. భగవంతుడు ఎంతో దయామయుడు. చేసిన తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపపడిన వారిని వారు తప్పక క్షమిస్తారు. షిరిడి సాయిబాబా భక్తులు తమ జాతకాలలోని దోషాల గురించి భయపడినప్పుడు వారిని భయపడవద్దని ఆ జాతకాలను ప్రక్కన పెట్టి తన పైన భారం వేయమని చెప్పిన సంఘటనలు జరిగాయి. ఇంకా శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము గ్రంథములలో భీమాజీ పాటిల కథ వద్ద షిరిడి సాయి భక్తుడు తన స్వప్నములో బాధలు పడటం ద్వారా సాయి అతనిని జబ్బును పోగొట్టడం గురించి తెలుసుకోవచ్చు. గత జన్మలోని పాపకర్మల ఫలితంగా జబ్బు రాక దానిలో జోక్యం కలుగ చేసుకున్నట్టుకు బాబా ఇష్టపడి ఉండేను. కానీ రోగి తనకు వేరే దిక్కు లేదని నందుచే చివరకు వారి పాదములను ఆశ్రయించి మొరపెట్టుకుని వారి కటాక్షమునకై వేడుకొనెను. వెంటనే బాబా హృదయము కరిగెను. భక్తుడు స్వప్నములో బాధలు పడడం, సాయి అతని జబ్బును పోగొట్టడం జరుగుతుంది. ఎందరో పూజ్యులు తమను ఆశ్రయించిన భక్తులను వారి పూర్వకర్మ ఫలితాల నుండి రక్షించిన సంఘటనలు గ్రంథాలలో చెప్పబడ్డాయి.
కొందరు ఎంత మంచిగా జీవిస్తున్నా వారి జీవితం కష్టాలమయంగానే ఉంటుంది. అంటే వారు క్రితం జన్మలో అంత ఎక్కువ తప్పులు చేశారని అర్థం చేసుకోవాలి. ఇలా కాకుండా మనకు తెలియని ఇతర కారణాలు కూడా ఉండొచ్చు. అలాంటి వారు ఈ జన్మలో ఎంతో శ్రమకు ఓర్చి నియమనిష్టలు కలిగి ఉండటం, దాన ధర్మాలు చేయటం ద్వారా ఆ కష్టాల నుంచి బయటపడగలరు. దైవం ఎన్నో జీవులకు ఇవ్వని తెలివితేటలను మానవులకు ఇచ్చారు. అయితే ఎన్నో జీవులు లోకానికి ఉపయోగపడుతుండగా మనుషులు మాత్రం దైవానికి ఇష్టం లేని అధర్మమైన పనులు చేస్తూ సమాజానికి సమస్యగా తయారవుతున్నారు. ఇలా ప్రవర్తించడం సరైనది కాదు. ఏ జాతకాలు తెలుసుకోకపోయినా చెడు పనులకు దూరంగా ఉంటూ సత్ప్రవర్తనను కలిగి ఉండి దైవభక్తి కలిగి జీవించే వ్యక్తికి దైవమే సరి అయిన దారిని చూపిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.